Gunde ninda gudi gantalu గురువారం ఎపిసోడ్లో రోహిణి భయంతో వణుకుతుంది. తన రహస్యం ఎక్కడ బయటపడిపోతుందేమోనని ఆందోళన చెందుతుంది. ప్రభావతి, మనోజ్ వరుస ఫోన్లు చేయడంతో ఆమె మనసు గజిబిజిగా మారుతుంది. విద్య ధైర్యం చెబుతూ నిజం దాచడం కంటే ఎదుర్కోవడం మంచిది అని సలహా ఇస్తుంది. ఇదే సమయంలో ప్రభావతి ఇంట్లో దీపావళి పూజ ఏర్పాట్లు జోరుగా జరుగుతూ ఉంటాయి. కానీ మీనా కనిపించకపోవడంతో ప్రభావతి చిరాకు పడుతుంది. బాలు, మీనా ఎక్కడా? పని తప్పించుకోవడానికి వెళ్లిపోయిందేమో అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతుంది. కొద్దిసేపటికి బాలు, మీనా ఇంటికొస్తారు. ప్రభావతి రోహిణి ఫోన్ ఎత్తకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తుంది. సత్యం, రోహిణి పెద్దింటి కోడలు కాబట్టి ఆగుతున్నావా అని అడగడంతో బాలు గట్టిగా అందరు కోడళ్లు సమానమే అని అంటాడు. అంతలోనే రోహిణి టెన్షన్తో ఇంటికి చేరుతుంది. ప్రభావతి పరోక్షంగా ఆమెపై విమర్శలు చేస్తుంది. దాంతో మనోజ్, బాలు ఇద్దరూ కౌంటర్లిస్తారు. చివరకు సత్యం పండుగ పూట గొడవద్దు అని సీన్ కూల్ చేస్తాడు. తర్వాత రోహిణి భయం ఇంకా తగ్గదు. బాలు, మీనా రూంలో మాట్లాడుతూ ఉండగా ఆమె దొంగతనంగా వింటుంది. అసలు విషయం చెప్పేస్తాను అన్న బాలు మాట విని ఆమె గుండె ఆగిపోతుంది. కానీ మీనా అసలు విషయం చెప్పడంతో రోహిణి ప్రాణం తిరిగొస్తుంది. పూజా సమయంలో ప్రభావతి మీనాను దూరం పెట్టి రోహిణితోనే దీపం వెలిగించమని అంటుంది. కావాలని మీనాను పూజలోంచి తొలగిస్తున్నావా అని బాలు నిలదీస్తాడు. చివరికి అందరూ కలిసి పూజ చేస్తారు. సత్యం మాత్రం తన కూతురు మౌనికను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కొత్త ట్విస్ట్ గా రోహిణి తల్లి శోభ ఎంట్రీ ఇస్తుంది. నా కూతురు పిలవలేదు, అందుకే నేనే వచ్చాను అంటూ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంత ఇరుకైన ఇంట్లో ఎలా ఉంటున్నారు? బెడ్రూమ్ గొడవల వార్తలు విన్నాను అంటూ వెటకారం చేస్తుంది. తర్వాత తన పొగరుతో నా భర్త లోన్ ఇచ్చారు కాబట్టే ఈ ఇల్లుంది అని అవమానిస్తుంది. పై అంతస్తు కట్టాలనుకుంటున్నారని విన్నాను, నా వంతుగా 5 లక్షలు ఇస్తున్నాను అంటూ చెక్ ఇస్తుంది. ప్రభావతి ఆ చెక్ తీసుకోవాలని చూస్తుంది. కానీ ఇంతలోనే బాలు, తీసుకోండమ్మా, శృతి వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉంటారు అంటూ వెటకారం చేస్తాడు. ఆ తర్వాత అసలు నిజం చెప్తూ మీ భర్త లోన్ ఇవ్వలేదు, నేను వేరే బ్యాంకులో తెచ్చుకున్నాను అని షాకింగ్ రివీల్ చేస్తాడు. దాంతో శోభ ముఖం చిన్నబోతుంది. ఇక శుక్రవారం ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. నేటి ఎపిసోడ్ శృతి తల్లి శోభ ఇచ్చిన 5 లక్షల రూపాయల చెక్కు చుట్టూ తిరుగుతుంది. శోభ తనకు డబ్బుందనే అహంకారంతో ఇచ్చిన ఆ చెక్కు సత్యం ఆత్మాభిమానాన్ని తాకింది. నాకు మీ సహాయం అవసరం లేదు, నేను ఆర్టీసీ లోన్ తీసుకోలేదు, మీ ఆయన లోన్ ఇప్పించలేదు, మీ భర్త సర్వీస్ సర్టిఫికేట్ కోసం నన్ను 2 నెలలు తన చుట్టూ తిప్పించుకున్నాడు, చివరికి నేను పై ఆఫీసర్కి ఫోన్ చేయకపోతే సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు అంటూ సత్యం ఆగ్రహంతో అసలు విషయాన్ని బహిర్గతం చేశాడు. తన కష్టంతో ఇల్లు కట్టుకున్నానని, ఇంకా రూమ్ కూడా తానే కట్టుకుంటానని సత్యం స్పష్టం చేస్తాడు. నాకు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లు ఉన్నారు, మేమంతా కలిసి కట్టుకుంటాం, ఎవరి దయా దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు అని గర్వంగా చెప్తాడు. సత్య మాటలకు శోభ సైలెంట్ గా ఉండదు.
ఆరుగురు కలిసినా రూమ్ కట్టలేరు, మేమే ఇవ్వాలనుకుంటున్నాం అంటూ పొగరుగా మాట్లాడుతుంది. దాంతో బాలు రియాక్ట్ అవుతూ, మీ ఉదార బుద్ధికి జోహార్లు, మాటి మాటికి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడొద్దు, మీరు మా నాన్నను అవమానించడానికి ఆ చెక్కు తెచ్చారని మాకు తెలుసు అనంటాడు. శృతి వెంటనే అలా కాదు బాలు, అమ్మ మంచి మనసుతో ఇస్తోంది అనంటుంది. కానీ బాలు, చందా తీసుకోమంటావా? అదే డబ్బుతో మీకే బంగ్లా కట్టించేవో మనం, కానీ చెక్కిచ్చి మమ్మల్ని తక్కువగా చూడడం నచ్చదు అని స్ట్రాంగ్ గా చెప్తాడు. రవి ఈ వ్యవహారంలో మధ్యలోకొచ్చి నాన్న మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు అని బాలుని ప్రశ్నిస్తాడు. దీంతో బాలు మరింత కోపంతో, లేచి వెళ్లిపోయినోడా, మీరు మాటలతో మమ్మల్ని తక్కువ చేయాలనుకుంటున్నారా? సిగ్గుందా? తంతే ఎగిరి పడతావు అని వార్నింగ్ ఇస్తాడు బాలు. శృతి ఇప్పుడు పండగ పూట ఈ గొడవెందుకు అని పరిస్థితిని సద్దుమణిగేలా చేయాలని ప్రయత్నిస్తుంది. కానీ పరిస్థితి ఆగదు. శోభ మరోసారి సత్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ, మీ మామయ్య లోన్ లేకుండా ఇల్లు కట్టలేడు, ఇంకో 10 ఏళ్లైనా మీరు రూమ్ కట్టలేరు అంటూ హేళన చేస్తుంది. ఈ మాటలకు బాలు ఆగ్రహంతో శోభ వైపు దూసుకు వెళతాడు. లంచాలు తీసుకుని మీ ఆయన కోటీశ్వరుడయ్యాడు, మా నాన్న కష్టపడి ఈ ఇల్లు కట్టాడు, మీకు మాకు పోలికేంటి అని గట్టిగా అంటాడు. శోభ నన్ను కొడతావా అంటూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. దాంతో బాలు, ఆడదానివి కాబట్టే ఊరుకున్నా, లేకపోతే ఇంకోలా ఉండేది, మా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, లేదా నేను మెడపెట్టి గెంటేస్తా అని వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో సత్యం ఆగిపోమని బాలుపైకి చేయి వేస్తాడు. ఆమె నీ తమ్ముడి అత్తగారు, ఆమెతో ఇలా మాట్లాడాలా అంటూ మందలిస్తాడు. దీంతో ఇంట్లో అందరూ షాక్ అవుతారు. బాలు కన్నీళ్లతో సైలెంట్ అవుతాడు. తర్వాత సత్యం శోభ వైపు తిరిగి, మీ పెద్ద మనసుకు నమస్కారం, కానీ మేము అడుక్కునే స్థితిలో లేము. మీ దగ్గర లక్షలుంటే మీ కూతురికి పెట్టుకోండి, మా రవికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటాడు. దయచేసి ఇక వెళ్ళిపోండి అని దండం పెడతాడు. శోభ అవమానంతో నన్ను గెంటేస్తారా, బాలు లాంటి వాడిని సరిగ్గా పెంచలేదు అంటూ వెళ్ళిపోతుంది. ఇది విన్న ప్రభావతి రగిలిపోతుంది. ఇంటికొచ్చిన వారిని కూడా అవమానిస్తున్నావా అని బాలుపై మండిపడుతుంది. రోహిణి రవి శృతిలను ఇంటి నుంచి పంపించాలనుకుంటున్నావా అని ప్రశ్నిస్తుంది. మనోజ్ కూడా రహస్యంగా ఆ రూమ్ ని తానే తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడని అంటాడు. శృతి కూడా బాలుని తిడుతుంది. ఇంట్లో భార్యకు గౌరవం ఇవ్వని వాడు బయట ఎవరికి మర్యాదిస్తాడు అని అంటుంది. రవి కూడా బాలుపై విరుచుకుపడతాడు. నువ్వెందుకు మాట్లాడావు అని అంటాడు. సత్యం అన్నీ విని చాలు అని గట్టిగా అరుస్తాడు. నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే మాటలు విన్నాను. నేనే కష్టపడి ఇల్లు కట్టించా, కానీ మీ అమ్మ ఇప్పటికీ ఇల్లు తనదే అంటోంది. పెళ్ళాం పుట్టింటి నుండి తీసుకొచ్చిన ఆస్తి పాపం అనిపిస్తోంది అని ఆవేదనతో చెప్తాడు. తన కష్టాన్ని తక్కువ చేసినందుకు బాధపడుతూ కాలం ఎలా చెబితే అలా జరుగుతుంది అంటూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. రవి శృతి తమ రూమ్ లో మాట్లాడుకుంటారు. శృతి బాలు మా అమ్మని ఘోరంగా అవమానించాడు అని బాధపడుతుంది. రవి మాత్రం మీ అమ్మ కావాలని మమ్మల్ని అవమానించాలనుకుంది, మన పరిస్థితి తెలిసి డబ్బిచ్చి తక్కువ చేయాలనుకుంది అని అంటాడు. ఆ మాటలతో శృతి కాస్త తడబడుతుంది. అయినా బాలు మాట్లాడిన తీరు సరిగ్గా లేదు అని అంటుంది. ఇకపై కుటుంబ విషయాలు బయట చెప్పే ముందు నాతో ఓసారి మాట్లాడి నిర్ణయించు అని సూచిస్తాడు. మరోవైపు బాలు తండ్రి తనపై చేయి వేశాడని బాధతో మందు తాగేస్తాడు. తన స్నేహితుడు రాజేష్ దగ్గర కూర్చుని బాధను పంచుకుంటాడు. శృతి వాళ్ళ మమ్మీ డబ్బిచ్చి పొగరు చూపించింది, మా నాన్న నన్ను కొట్టాడు అని బాధపడతాడు. రాజేష్ అతన్ని ఓదారుస్తూ, మీ నాన్న నిన్ను కోపంతో కొట్టలేదు, నువ్వు హద్దు దాటుతావేమో అని ఆపాడు, ఆయనకు నువ్వంటే ప్రేముంది అని చెప్పి సమాధానపరుస్తాడు. దాంతో బాలు కూడా కాస్త చల్లబడతాడు. ఇంటికి బయలుదేరతాడు. మరోవైపు మీనా డాబా పైకెక్కి ఏడుస్తూ ఉంటుంది. నా భర్తని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, అంతా అతన్ని తప్పుపడుతున్నారు అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సత్యం అక్కడికొచ్చి మీ నాన్న మీద కోపమా అని అడుగుతాడు. మీరాయన తండ్రి, కొడుకును మందలించడం ప్రతి తండ్రి హక్కు, కానీ అందరి ముందు కొడితే భార్య కూడా బాధే కదా అని తాత్వికంగా మాట్లాడుతుంది. సత్యం, నిజం, నా చేతకానితనం వల్ల కొట్టాల్సొచ్చింది, కానీ నా హద్దు దాటిపోతాడేమోనని భయపడ్డాను అని మనసు విప్పి చెప్తాడు. ఇంతలో బాలు ఇంటికొస్తాడు. మీనా ఏమైనా తిన్నావా అని అడుగుతుంది. తన సైలెన్స్ మధ్య బాలు తూలిపడి కింద పడబోతాడు. వెంటనే సత్యం పరిగెత్తి తన కొడుకును పట్టుకుని లేపుతాడు. ఎరా తిన్నావా, నా మీద కోపమా అని మృదువుగా అడుగుతాడు. బాలు అదేం లేదు నాన్న అని చిన్నగా అంటాడు. నువ్వు తప్పు చేస్తావేమోనని భయపడ్డాను, అందుకే మందలించాను. నా కోపం నీ మీద కాదు, పరిస్థితుల మీద అని తండ్రి ప్రేమతో చెప్తాడు. అలా తండ్రి కొడుకు మధ్య ఉన్న అపార్థాలు కరిగిపోతాయి. కానీ ఇంట్లో ఏర్పడిన విభేదాల వలయం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది.